హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, లాంగ్ వీడియోస్తో అయితే మానిటైజేషన్ ఎలా అవుద్ది, షార్ట్స్తో అయితే మానిటైజేషన్ ఎలాగ అవుద్ది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. ఫస్ట్ మనం లాంగ్ వీడియో మానిటైజేషన్ గురించి తెలుసుకుందాము. ఛానల్ స్టార్ట్ చేసిన త్రీ మంత్స్కి five hundred subscribers, three thousand watch hours రావాలి, అది కూడా లాంగ్ వీడియోస్లో. అప్పుడు మన ఛానల్లో మానిటైజేషన్ అనేది అవుతుంది. ఒకవేళ త్రీ మంత్స్లో మనకు అవ్వకపోతే వన్ ఇయర్ టైం ఉంటుంది. ఛానల్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్ లోపు one K subscribers, four thousand watch hours రావాలన్నమాట. అప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అనేది అవుతుంది. ఒకవేళ వన్ ఇయర్లో మనకి రాకపోతే ఛానల్ ఆపేయాలా, వేరే ఛానల్ పెట్టుకోవాలా అనే డౌట్ ఏం అక్కర్లేదు. ఒకవేళ వన్ ఇయర్లో మనకి రాకపోయినా కంటిన్యూ చేయొచ్చు. అది చాలామందికి తెలియదు, వన్ ఇయర్లో రాకపోతే ఛానల్ ఆపేసుకోవడం అది చేస్తుంటారు. ఛానల్ ఆపాల్సిన అవసరమే లేదు, మనం మళ్ళీ కంటిన్యూ దాన్నే కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే youtube పెట్టిన రూల్ అనమాట ఇది. ఇప్పుడు షార్ట్స్ మానిటైజేషన్ ఎలా అంటే, ఛానల్ స్టార్ట్ చేసిన త్రీ మంత్స్కి five hundred subscribers, three million views రావాలన్నమాట. అప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది షార్ట్స్లో అయితే. ఒకవేళ త్రీ మంత్స్లో మనకి త్రీ మిలియన్ వ్యూస్ రాకపోయి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రాకపోతే వన్ ఇయర్ లోపు ఛానల్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్ లోపు one K subscribers, ten million views రావాలన్నమాట. అప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అనేది అవుతుంది. వన్ ఇయర్ లోపు ఎప్పుడు వచ్చినా ఛానల్ మానిటైజేషన్ అనేది అవుతుంది. ఇది కూడా అలాగే, ఒకవేళ వన్ ఇయర్ లోపు టెన్ మిలియన్ రాకపోతే ఆపేయాలా అని ఏముండదు, ఛానల్లో కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. Long video monetization, shorts monetization అర్థమైంది కదా. ఇప్పుడు ఏది మనకి ఈజీగా ఉంటుంది అంటే, ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మనం ఏంటంటే వారానికి ఒక రెండు మూడు లాంగ్ వీడియోస్ కనుక లాంగ్ వీడియోస్ కనుక పెట్టుకుంటే మనకి ఇది ఈజీ అవుతుంది. ఎలా అంటే అది కూడా long videos five minutes six minutes కాకుండా ఎక్కువ, అంటే ఒక ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ అని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, వారానికి రెండు మూడు వీడియోలు ఇలా పెట్టుకుంటే మనకి వాచ్ అవర్స్ అనేది తొందరగా వస్తాయి. అదే ఇంకోటి ఏంటంటే ఫోర్ మినిట్స్ త్రీ మినిట్స్ ఉన్న వీడియోస్ పెడతారు మీరు. మన సబ్స్క్రైబర్స్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, అందులో లాంగ్ వీడియోస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ మెంబర్స్ చూస్తారు మనం త్రీ మినిట్స్ పెట్టిన వీడియో. అదే మనం ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ పెట్టామనుకోండి, అదే త్రీ హండ్రెడ్ మెంబర్స్ చూస్తారు కదా లాంగ్ వీడియో, మనకు అవర్స్ కూడా ఎక్కువ కలిసి వస్తాయి కదా. అంటే అలాంటి కంటెంట్ మీరు తీసుకొని ఒక eight minutes nine minutes ten minutes వచ్చేలా చూసుకుంటే మనకి అవర్స్ అనేది బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు లాంగ్ వీడియోస్ చేయాలి అంటే ఒక ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ పెట్టాలంటే ఒక చిన్న కంటెంట్ని తీసుకొని ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ పెట్టాలంటే కష్టం కదా. ఏం మాట్లాడతాం మనం అసలు? ఒక చిన్న కంటెంట్ని ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు వీడియో తీసి ఎనిమిది నిమిషాలు తొమ్మిది నిమిషాలు వాయిస్ ఓవర్ ఏమిస్తాం అసలు? ఇవ్వలేము. మన దగ్గర అది కూడా మంచి కంటెంట్ ఉంటేనే వీడియోస్ చేయగలం. లాంగ్ వీడియోస్ అంటే మంచి కంటెంట్ ఉంటేనే చెయ్యాలన్నమాట, లేదంటే మనం చేయలేం కదా. అలా అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే షార్ట్స్ ఉంటాయి కదా, షార్ట్స్ ఫన్నీ షార్ట్స్ అని, లేదంటే పర్లేదు ఈ షార్ట్స్ ఈ ఇలాంటి షార్ట్స్ అయితే జనాల్లోకి వెళ్తుంది, జనాలు చూస్తారు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే మీకంటూ ఒకటి ఉంటుంది కదా, youtube లో ఇలాంటి షార్ట్స్ అయితే viral అవుతున్నాయి, ఇలాంటివి చూస్తున్నారు, ఫన్నీ అవ్వచ్చు లేదంటే ఏదైనా అవ్వచ్చు. అది మీరు తెలుసుకొని మీకు మీరు షార్ట్స్ మీద దృష్టి పెడితే కనుక త్రీ మంత్స్లో షార్ట్స్తో కూడా మానిటైజేషన్ ఈజీగా అవుద్దనమాట. ఏముంది, మంచి ఫన్నీ షార్ట్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వ డాన్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అలాంటివి ఏంటంటే త్రీ మిలియన్ వ్యూస్ రావడం పెద్ద కష్టమేమి కాదు. త్రీ మంత్స్లో అయితే five hundred subscribers, three million views పెద్ద కష్టమేమి కాదు. అలా మీరు టార్గెట్ పెట్టుకొని త్రీ మంత్స్కి ఖచ్చితంగా త్రీ మంత్స్లో మానిటైజేషన్ చేయగలరు. అది కూడా మనం షార్ట్స్ ఎలా పెట్టాలి అంటే డేకి ఒక త్రీ ఫోర్ అప్లోడ్ చేసేయాలన్నమాట పర్ డేకి. అది కూడా మీరు ఒకవేళ ఫోర్ పెట్టలేము, చే అవ్వదు అనుకునే వాళ్ళు కనీసం ఒక త్రీ షార్ట్స్ అయినా రోజుకి అప్లోడ్ చేస్తే కనుక ఖచ్చితంగా five hundred subscribers, three million views ఈజీగా వస్తుంది అనమాట. అదనమాట. లాంగ్ వీడియోస్ చేయగలము, మా దగ్గర కంటెంట్ ఉంది పర్లేదు అనుకునే వాళ్ళు లాంగ్ వీడియోస్తో మానిటైజేషన్ చేసుకోవచ్చు. అది కూడా మనం వీక్కి రెండు మూడు ఖచ్చితంగా పెట్టండి వీడియోస్, ఎక్కువ మినిట్స్ ఉండేటట్టు చూసుకొని పెట్టండి. లేదు మా దగ్గర కంటెంట్ లేదు, మేము లాంగ్ వీడియోస్ చేయలేము అనుకునే వాళ్ళు షార్ట్స్ మీద దృష్టి పెట్టి షార్ట్స్ మంచిగా కంటెంట్ మంచి కంటెంట్ తీసుకొని షార్ట్స్ కనుక ఒక రోజుకి ఒక మూడు షార్ట్స్ అప్లోడ్ చేస్తే కనుక త్రీ మంత్స్లో three million views, five hundred subscribers ఖచ్చితంగా వస్తారు. ఖచ్చితంగా ఛానల్ మానిటైజేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇంకొక వన్ ఇయర్ కూడా టైం ఉంటుంది కాబట్టి వన్ ఇయర్లో కూడా అవ్వచ్చు. ఇంకో విషయం తెలియలేని విషయం ఏంటంటే కొందరికి మనకి షార్ట్స్ షార్ట్స్లో వచ్చే అవర్స్ కూడా లాంగ్ వీడియోస్లో కౌంట్ అవుతాయేమో అనుకుంటారు, కానీ కాదు, దేనిది అదే సపరేట్ అనమాట. లాంగ్ వీడియోస్ మనం పెడితే అవర్స్ కౌంట్ అవుతాయి, షార్ట్స్ వచ్చి మనకి వ్యూస్ కౌంట్ అవుతాయి అనమాట. షార్ట్స్ మనం సబ్స్క్రైబర్స్ రావడం కోసం పెడతాము, వ్యూస్ మాత్రమే కౌంట్ అవుతాయి, అవర్స్ మనకి లాంగ్ వీడియోస్లో కౌంట్ అవుతాయి అనమాట. అది ఏది ఈజీ ఏది కష్టమో అంటే మనకి చెయ్యగలము అనుకుంటే రెండు ఈజీనే, లేదు మనం చెయ్యలేము అనుకుంటే రెండు కష్టమే. ఏదైనా కష్టపడితేనే మనం సాధించగలము. లేదు మనం చెయ్యలేము, ఇన్ని ఇన్ని తతంగాలు మనం పడలేము అనుకుంటే ఖచ్చితంగా మనం చేయలేము. మీరు చెయ్యాలి అనుకుంటే ఏదో ఒక ఏదో ఒక కంటెంట్ మంచి కంటెంట్ తీసుకొని చెయ్యండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మనకి ఏటంటారు, సుఖం అనేది కష్టపడితేనే కదా వస్తుంది, కష్టపడకుండా ఎలా వస్తుంది? అదనమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.